హాయ్, హలో, నమస్తే, welcome to our channel. చాలా కాలం తర్వాత మళ్ళీ మన ఛానల్లో ఒక వీడియో. మా కాలేజీలో సంక్రాంతి సందర్భంగా రంగోలీ ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేసినాం. మరి కాలేజీలో ఇంత చూడండి, గ్రౌండ్ ప్లస్ ఇక్కడ మంచి నునుపుగా ఉన్నటువంటి వరండా ఇవన్నీ ఉన్నా కానీ దీనికంటే ఎక్కువగా ఈ భూమి పైన వేస్తేనే కలర్ఫుల్గా ఉంటుందని పిల్లలే నీళ్లు చల్లి మొత్తానికి సాఫ్ చేసుకొని అక్కడ చూడండి ముగ్గులు స్టార్ట్ చేసినారు. వీరికి కలర్స్ కూడా ప్రొవైడ్ చేసినాం కాలేజీ వాళ్ళమే. ఇప్పుడు వాళ్ళు వేస్తారు. మరి అవి ఏవి బాగున్నాయో ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూసేద్దాం. విద్యార్థుల రంగవల్లి కోసం రకరకాల రంగుల ముగ్గును కాలేజ్ తరపున తెచ్చినాము. White, green, blue, yellow, orange mix, yellow, orange, violet, red, pink. మొత్తానికి షాపులన్నీ ఎన్ని ఉంటాయో ఉండేవో అన్ని కలర్ తెచ్చిపెట్టారు సారు. ఎన్ని ముగ్గులు వేస్తారు? అవును సార్.
ఇది 10, ఇది పావు కిలో సార్. ఇది పావు కిలో.
మరి మస్తు వేయొచ్చు వీటితో. ఎన్ని వేస్తారో చూడాలి.
వైట్ కూడా. ఇది పావు కేజీ ప్యాకెట్.
చూడండి విద్యార్థులు ఎంతగా ఇష్టంతో గ్రౌండ్ మొత్తం క్లీన్గా చేసుకొని అక్కడ వాటర్ కూడా చల్లేసి స్టార్ట్ చేస్తున్నారు.
9 2 18, 180కి 3 తక్కువ.
చూడండి ఎక్కడ వాళ్ళు అక్కడే ఆల్రెడీ మొదలు పెట్టేస్తున్నారు. కొన్నిటికి వస్తారో రారో కానీ రంగోలీ కార్యక్రమానికి మాత్రం చాలామంది శ్రద్ధ చూపెట్టారు. ఇంకా ముందుకు వచ్చినారు ఎక్కువ మంది. కలర్ తెచ్చిరా మొత్తం? ఏయ్, స్టార్ట్ చేసిర్రా? ఏయ్, అక్కడ ఎవరు లేకుంటే ముగ్గు కాడ ఎవరిని తీయాలి వీడియో? మిమ్మల్ని, మీ ముగ్గుని తీస్తా. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి ముగ్గులు. కానీ కానీ అందరి ఒకటేసారా? వీళ్ళు ఆల్రెడీ చూసారా, చాక్ పీస్తోని కింద కూడా గీసినారు. ఏ సిఈసి సెకండ్ ఇయర్ వాళ్ళు ఏంటి పూర్ణకుంభమా? పొంగు పొర్లుతున్నాయి కుండలకెళ్ళి. ఓ అబ్బో సంధ్యది ఏ ఖతర్నాక్ వస్తుంది టోటల్.
వావ్, డిజైన్ అయిపోయింది ఇక. కలర్లు వేయడం మేడం సూపర్ వచ్చింది, వేయండి. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఇక్కడ కలర్లు వేయడం. ఇక్కడ కూడా డిజైన్ పూర్తిగా వస్తుంది. ఇది ఎటు ఇట్లు చూసుడా? ఇట్లా ఉల్టా వేసారు. రంగులు ఆల్రెడీ పడుతున్నాయి, ఇంకెందుకు డిజైన్. ఇది ఒక కొత్త డిజైన్ లాగా, డిజైన్ లేకముందే రంగులు వేసిర్రు. మొత్తం అయినాక చూడాలి కదా. డిజైన్ అయిపోయింది ఆల్రెడీ. ఆహా, మట్ల గీసిర్రు దాని తర్వాత. Very good. ఇంతకుముందు చిన్న నెమలి, ఇక్కడ పెద్ద నెమలి. కలర్స్ వేయడం ఇక మంచిగా వేయరు, తిక్కుగా. సరిపోకుండా అడగండి, ఇస్తాం. ఇక్కడ కలర్లో నింపేస్తున్నారు ఆల్రెడీ.
బ్లూ కలుపు.
హైలైట్గా ఉంటుంది మొత్తానికి అయితే ఇది.
సార్, మాకు కావాలి ఆరెంజ్ కలర్. అయ్యో.
అయిందా డిజైన్? అవుతుందా?
అవుతుంది సార్.
అయితే గీసాయి పంపిస్తా. డిజైన్ అయిందా? డిజైన్ అయిపోయిందా వేసుడు? రైట్.
సార్, టైం ఎంత?
వెయ్యి వెయ్యి ఆకు తామర పూల డిజైన్ వెయ్యి. డిజైన్ వేయరు తొందరగా. డిజైన్ వేస్తే రంగులు మంచిగా వేయాలి. అది కొంచెం క్రాస్ అవుతుంది అగో. రైట్, మంచిగా వేయరు. చెప్పండి. వావ్, ఒక ఇల్లు కూడా ఉంది అలా.
ఇల్లు.
వావ్, సూపర్ నిజంగానే. ముగ్గు సూపర్గా అనిపిస్తుంది, పెద్దగా వేసారు కదా.
అంజలి మన కలర్లేనా? నువ్వు ఇక్కడ ఎత్తావు ఎందుకు అంజలి?
కానీ మంచిగా ఉంది అందులో. కింద ఇంకేస్తే ఇంకా బాగుండు. మానస వేరు వేరు సీఎస్ ఫస్ట్ ఇయరా? ఏ మొత్తం అయినాక ఇక ఇస్తాం, కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్లు ఇస్తుర్రు.
ఎందుకు ఇచ్చినా మొత్తం వెయ్యలే.
మీకు ఏమంటారు?
ఇచ్చి మంచిగా ఉంది. ఇట్లా కలర్లు వేసినాక సైడ్ బార్డర్ వేస్తుంది చూసిన, వైట్దా సైడ్ బార్డర్ వైట్ వేసినాక ఇంకా మంచిగా కనిపిస్తుంది.
ఇంట్లో ఇంకా డిజైన్లు
అవును.
వద్దు మాది కలర్ మొత్తం వేసినా కదా ఇల్లు అట్లా.
మొత్తం వేసినాక తీస్తాం ఇది.
కావాలి, ఇక్కడనే ఉంది.
బాగుంది కలర్, బ్లాక్ కలర్ లా మంచిగా. ఓకే.
సార్ చెప్పండి సార్, అమ్మ.
మంచిగా వచ్చింది.
సార్, మంచిగా వచ్చిందా?
అమ్మవారిది వస్తుంది, మంచిగా వస్తుంది. జడ రంగు ఎయిర్ బ్లాక్ దాకా అక్కడ పొడి పొడి ఉంది. అవన్నీ అవే కానీ నింపుతారు సెకండ్ ఇయర్ వాళ్ళు. అయ్యో చూడు, అక్కడ బాగా వచ్చింది. బ్లాక్ కలర్ నింపితే జడ కరెక్ట్ వచ్చింది, హెయిర్స్ కలర్ లాగా.
నేను
బ్లాక్ కలర్ వేసి ఇట్లా జడ సూపర్ ఉంది. నువ్వేమడు నేను వెయ్య. ఆల్మోస్ట్ సగం వచ్చేసినాయి, సగం వరకు ముగ్గులు అయినట్టే ఉన్నాయి. చూడండి మొత్తం ఇక్కడ అక్కడ దాదాపు పిల్లలు చూడండి ఎంత ఇష్టం కొద్ది వేస్తున్నారో ముగ్గులు అనగానే. ఒక్కొక్క ముగ్గుల దగ్గర గ్రూప్ గ్రూప్గా ఉండి మొత్తానికి చాలా అందమైన రంగోలిని వేస్తున్నారు.
సార్, గవి మంచి కొడుతుందా అందులో రెడ్?
గుడిసెల్లా?
గుడిసెలా.
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా?
ఇప్పుడు ఉండగా దాచిపెట్టుకుంటురా?
కానీ రే.
తొందరగా వేయండి, కావాలి మనకు టైం లోపల.
సార్, మంచిగా వస్తుందా?
సూపర్. అరే జరుగు, సూపర్ కనిపిస్తుంది మంచిగా.
పొర లుక్ వస్తుంది ఇట్లా మా పైన అట్లా అయ్యారు.
దీనికి ఉంది, నిజమే బాగుంది. సంధ్య అవుతుందా? అమ్మాయి జరుగు. రైట్, చూ ఉండే ఉండే.
ఏ పట్టేస్తుంది.
ఇటువంటి సేమ్ ముగ్గురు వేసారు దీంతో. ఫాస్ట్ ఫాస్ట్ వేసి బార్డర్ నింపండి.
పూర్తి కావచ్చిందా? అరే సూపర్ అయింది ఫైనల్గా. ఓ కట్టెలు కట్టెల కింద మంట మంచిగా మండుతుంది. నిజ- <laughs> అరే రియల్గా వచ్చినట్టు వచ్చి కలర్ కరెక్ట్ వచ్చింది కాంబినేషన్ మీది ఇట్లా. ఏ అర్రే సూపర్ అంటే వంకలు వంకలు పోకుండా సూపర్ ఉంది. ఇట్లా ప్రింట్ చేసినట్టుగా ఉన్నది. అయిందా?
ఫోటో తీయరా నాకు పంపరా?
వీళ్ళకు ఉండేటు ఉందో. ఇటు ఏమైంది? కలర్స్ గ్రీనా?
ఆయనకి సన్ రైజ్.
ముగ్గులకు ఊరు వచ్చినట్టు ఉంది. ముగ్గులకే ఊరు వచ్చింది. ఏంది ఇంకా పెద్దగా అవుతుంది ముగ్గు పైన కొద్దీ. ఇక్కడికి ఉండే చిన్నగా. దాదాపుగా ముగ్గులన్నీ పూర్తి కావస్తున్నాయి. వాటన్నిటిని చూసేద్దామా ఒకసారి మళ్ళీ?
కొంచెం.
ఏ ఇది పూర్తి అయిపోయిందిగా ముగ్గు. రైట్. వావ్, మీది సూపర్ కనిపిస్తుంది. పూర్తి అయినట్టే మీది కూడా. ఏ హ్యాపీ సంక్రాంతి అని అందరు.
సార్, మనం మంచిది. ఇంకేందో రాలేదు. చేతి పోదు కాడు వరకు.
జరండి. ఏ హ్యాపీ సంక్రాంతి. పూర్తయింది కదా, ఫినిష్ చేయండి ఇక. ఏ అమ్మాయిలు కావాలి తొందర, టైం అవుతుంది. అయిపోయినట్టుందా పూర్తి? అయిందా? హ్యాపీ పొంగల్ అని రాసి రాయండి.
ఇది చూద్దాం, అయిపోయింది, ఫైనల్ అయిపోయింది.
సార్, అయిపోయింది. ఇంకా ఒక కలర్ వేయాలి అంతే, గిడ ఒకటే వేయాలి.
ఇవి అవి మేము పరిగణ.
తీసుకుంటే పోడి.
చూడండి. సభ్యులు గమనించండి.
Okay, okay.
Select చేస్తున్నారు ముగ్గుల కాంపిటీషన్ ప్రైజ్ కోసం, ఎవరిది బాగుందని అన్నీ చూస్తున్నాం. అన్నిటిని చూడండి, అందుకోసమే ఇగో నెంబర్లు వేస్తున్నాం కదా, చూడండి.
ఒక్క నిమిషం.
వెయ్యి, నువ్వు వేసేది. ఇటు సైడ్ నుంచి చూడండి. మళ్ళీ ఇది ఇటు సైడ్ నుంచి.
జరుగు సిరి.
ఇది బాగుంది కదా?
తెలుగు సార్ ఊహించుకుంటా చిన్ని కృష్ణుని వేసి రాడా.
నన్ను కూడా వేస్తాం.
పెట్టండి కదా.
ఓకే, ఓకే. సెలెక్ట్ చేసిన దగ్గర దిగుదాం.